సప్త శనివారాల్లో 5వ వారం నాది ఇప్పుడు. హలో అందరికీ, welcome to RowdyVani YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరూ సప్త శనివారాల వ్రతం చేస్తున్నారు. సో అది నేను కూడా చేస్తున్నాను. సో అందరూ చేసుకోండి, చాలా మంచిది. ఏదో జరుగుతుంది, ఏదో మంచిగా జరగాలని ఏం కాదు, కానీ ఒక దేవుడిపై నమ్మకం అంతే. మనం చేస్తే ఏమవుతుంది, ఏముంది కదా, పెద్ద ఖర్చు కూడా ఏముండదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. నా చేతులతో నేను స్వయంగా తులసిమాల కట్టాను. తర్వాత స్వామివారికి వేసుకోవడానికి దూదితో చేస్తారు కదా, పత్తితోని దండలా చేసి దారుణం అలంకరణ కింద చేసి అవి అన్నీ పూజ సామాగ్రికి అన్నింటికి బొట్లు అవన్నీ పెట్టుకొని, ఇది నేను తిరుపతిలో తీసుకున్నాను ఈ విగ్రహాన్ని. చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ దగ్గర దగ్గర హాఫ్ కేజీ అట్లా ఉండొచ్చు. 700 అంతా తీసుకున్నారు అప్పుడు. చాలా బాగుంటుంది. నాకు నేను తీసుకోవాలనుకున్నాను, కరెక్ట్గా తీసుకున్నాను కూడా. చాలా మంచి విగ్రహం అది. చూస్తేనే అలా వెంకటేశ్వర మన ఇంట్లో వచ్చినట్టు అనిపిస్తుంది. మొత్తం ముగ్గు అవి బొట్లు అవన్నీ పెట్టేసరికి చాలా టైం అయిపోయింది. వీడియోలో జస్ట్ ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు అలా కనిపిస్తుంది, కానీ దాని వెనకాల చాలా కష్టం ఉంటుంది. చాలామంది యూట్యూబర్స్ అప్పుడు ఇలా అని ఇలా అని చాలా అంటే కష్టం, మీరు చేసి పెట్టండి తెలుస్తుంది అనేసి అన్నప్పుడు ఏముందిలే దానికేముంది, 4 వీడియోలు తీసి పెట్టేయడమే కదా అని చెప్పేసి అనుకునే వాళ్ళము. కానీ వన్స్ మనం చేసిన తర్వాత మనకు తెలుస్తుంది ఆ పెయిన్ ఏంటన్నది అనేది. ఇక్కడ విఘ్నేశ్వరుడికి, లక్ష్మీదేవికి మొత్తం వెండి సామాన్లకి ఇత్తడివి అన్నిటికీ కూడా ముగ్గులు పెట్టేసి అన్ని ముగ్గులు పెట్టేశాను. వరిపిండి కూడా నేను రెడీ చేసుకున్నాను పిండి దీపాలకి. నైటే ముందు రోజు నైటే నేను మొత్తం క్లీన్ చేసి పడుకున్నాను. మార్నింగ్ 4 అట్లా లేచి సలివిడికి అదేంటి పిండి ఒత్తులకి చేయడానికి రెడీ చేస్తున్నాను అనమాట. బెల్లం కొంచెం, అరటిపండు, పాలు ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసి కొంచెం ఒక 10 నిమిషాలు పక్కన పెట్టామంటే బాగా మెత్తగా ఉండి అంటే కొంచెం ఒత్తులు బాగా వస్తాయి అన్నమాట అవి. కొంచెం సలివిడి తీసి పక్కకి పెట్టి సలివిడి కింద వడపప్పు అన్నీ పెట్టి పక్కన పెట్టాను. పానకం అందరూ అలా చేస్తాను, నేను అలా చేస్తాను. స్వామివారికి ఎంతో ఇష్టమైన నల్ల ద్రాక్ష పళ్ళు, నువ్వులు చిమ్మిడి, ఇవి రెండు ఉంటే చాలు. మనం ప్రతి వారం ఇవి రెండు ఖచ్చితంగా నేను పెడుతున్నాను. అక్కడ పెట్టడానికి రెడీ చేసుకొని ఇక్కడ నుంచి నేను తీసుకెళ్ళి దేవుడి దగ్గర మొత్తం అన్నీ రెడీ పెట్టుకుంటే ఈజీ అయిపోద్ది అనేసి పెడతాను అనమాట. చూడండి, గంధంతో గోవిందనామం పెట్టేసరికి అసలు ఆ గోవిందుడు మన ఇంట్లో ఉన్నాడేమో అయ్యవారు అని అనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంది నిజంగా. ప్లీజ్ అండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సపోర్ట్ చేయండి అబ్బా. పెద్ద పెద్ద ఛానల్లే కాదు, చిన్న చిన్న ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. చాలా కష్టపడి తీస్తున్నాం వీడియోస్. కొద్ది కాకపోతే కొద్దైనా రీచ్ ఇవ్వండి ప్లీజ్. మీ అందరికీ ఆ వెంకటేశ్వర దయ ఉండాలని చాలా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇక్కడ ఒత్తులు కూడా అంటే నార్మల్ ప్యాకెట్ ఒత్తులు తీసి పెడుతుంటే అవి ఏమవుతుందంటే పొగ వచ్చేస్తున్నాయి అనమాట ఎక్కువ ఇల్లంతా. సో నేను దూదిని సన్నగా చేసి 7 ఒత్తుల కింద చేసి అన్నీ ప్రిపేర్గా ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాను. అయ్యవారికి బొట్టు పెడుతుంటే నా చేతితో చాలా ఆనందంగా ఉంది.
అందంగా ఉంటుంది బొట్లన్నీ పెట్టేసేసరికి. అసలు ఎక్కడ లేని కళ అంతా వెంకటేశ్వర స్వామి మన ఇంట్లో వచ్చేది. నిజంగా చెప్పాలంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది పూజ చేసిన రోజు. మార్నింగ్ ఎలా అయినా కష్టం ఉంటుంది, కష్టం లేదని నేను చెప్పను, కానీ కష్టం, కానీ దాని వెనకాల ఆనందంగా చాలా బాగుంటుంది. ఆ విగ్రహాన్ని కూడా బ్లాక్ది ఉంది కదా, అది కూడా నేను తిరుపతి వెళ్ళినప్పుడు పాప పుట్టుదల కోసం తిరుపతి వెళ్ళాము. సో అప్పుడు తెచ్చానమాట అది వెండి విగ్రహాన్ని రెండు కూడా. సో ఈ పూజకి చాలా కలకట్టింది అయితే ఆ రెండు విగ్రహాలు మాత్రమే. తర్వాత పూజకి సంబంధించినవన్నీ ఒకటి ఒకటి అన్నీ చేసుకుంటూ వెళ్తున్నాను. బియ్యం వేసి 7 ప్రమిదలకి పెట్టాలి కదా, ఆకులు అవన్నీ తమలపాకులు అవన్నీ వేసి సెట్ చేసి పెట్టాను. ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అబ్బా మీ యొక్క సపోర్ట్ నాకు కావాలి ప్లీజ్. పిండి ప్రమిదలు అవన్నీ ఒత్తులన్నీ సన్నగా చేసి నా చేత్తో కొంచెం మంచిగా అన్నీ పెట్టి, మీకు ఒత్తులు మంచిగా నీట్గా వెలగాలి అంటే కర్పూరం కొంచెం చివరిని ఒత్తు చివరిని కానీ పెట్టారంటే వెంటనే వెలుగుతుంది, ఇబ్బంది లేకుండా. పువ్వులు అవన్నీ వేసుకొని తులసిమాలకు పెట్టేసరికి ఆ పువ్వులు అవన్నీ చూస్తుంటే అబ్బా నిండుగా అనిపిస్తుంది ఎంతైనా సరే వెంకటేశ్వర స్వామిని చూస్తే. ఏదైనా కలియుగ దేవుడు కాబట్టి అందరికీ మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. సో నా యూట్యూబ్ ఛానల్ మరింత ముందుకెళ్ళాలని మరీ నా మనస్ఫూర్తిగా నేను ఎంతో కృషితో చేస్తున్నాను ఈ పూజ కూడా. అంటే ఈ పూజ యూట్యూబ్ కోసమే చేయట్లేదండి, నేను ముందుగానే ఇంకో వేరే కోరిక అనుకోనే చేశాను. మీరు యూట్యూబ్ కోసం అన్నారు కదా, సరే మీరు యూట్యూబ్ కోసం చేస్తున్నారు ఈ పూజ అని అనుకోవద్దు. మా స్వామివారిని చూసి అందరూ దండం పెట్టుకోండి. ఇక్కడ అభిషేకంకి చేసేటప్పుడు అక్షంతలు వేసేయడానికి పూజకి కావాల్సిన ఫోటో ఫ్రేమ్స్ అవన్నీ సెట్ చేసుకున్నాను. అప్పుడు మొత్తం దీపాలు అవన్నీ వెలిగించుకుంటూ దండం పెట్టుకుని మనసులో వెంకటేశ్వర నామ స్మరిస్తూ పూజ చేసుకుంటే చాలా మంచిది. వేరే ఆలోచనలు ఏమి ఉండకూడదండి. పూజ చేసామంటే దేవుడి మీద మాత్రమే ధ్యాస ఉండాలి. సో మీకు ఈ పూజ నచ్చితే ఎవరికన్నా సింపుల్గా ఎలా చేసుకోవాలని అనుకుంటే నా వీడియో చూపించండి ప్లీజ్ అబ్బా. ఖచ్చితంగా అనుకున్న కోరికలన్నీ నెరవేరితే వెంకటేశ్వర స్వామి మీ అందరికీ ఆశీర్వాదిస్తాడని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇక్కడ మా పాప కూడా అక్షంతలు వేస్తాను వేస్తానంటే సరే వెయ్యు అని చెప్పేసి తనతో వేపిస్తున్నాను. తను వేసే అక్షంతలన్నీ కూడా.
పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారక గోవింద, వజ్రమకుటధర
పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారక గోవింద, వజ్రమకుటధర
సో ఇక్కడైతే మేము
గోవింద,
గోవింద,
మంత్రాలు చదివేసాము, చాలా బాగా
వరాహమూర్తి
వరాహమూర్తి
అనిపించింది.
గోవింద.
తర్వాత నేను మొత్తం మా ఆయన కథ చదువుతున్నారు, నేను పూజ చేస్తూ ఉన్నాను వెంకటేశ్వర స్వామికి పసుపు కుంకుమ అక్షింతలు పువ్వులతో అన్నీ కలిపి. అసలు వెంకటేశ్వర స్వామికి అనే కనిపించరు.
మంగళం మంగళం శివమంగళం, మంగళం మంగళం శ్రీమంగళం.
మా అత్తయ్య గారు కూడా వచ్చారు, మా అత్తయ్య వాళ్ళు మా మామయ్య వాళ్ళు కూడా వచ్చారు. మా అత్తయ్య గారు ఆరతి పాటలు పాడుతున్నారు.
లక్ష్మీగణపతికి మంగళార్తులు, సీతారాములకి మంగళార్తులు, శివపార్వతికి మంగళార్తులు, రాధాకృష్ణకి మంగళార్తులు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
వెంకటరమణ గోవింద గోవింద.
ఏడుకొండ వెంకన్నకి మంగళార్తు, శ్రీదేవి భూదేవి లక్ష్మీ సమేత గోవింద గోవింద, శ్రీదేవి భూదేవి లక్ష్మీ సమేత గోవింద గోవింద, జగదంబ పై పగడంబ జయ జగదంబ పై పగడంబ జయ శ్రీనివాస గోవింద గోవింద.
సో అలా హారతి ఇచ్చినప్పుడు అందరూ మంచిగా అనిపిస్తే చాలా బాగుంటుంది. వెంకటేశ్వర స్వామికి అందరికీ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
మా సర్వరోగాలు సర్వపాపాలు పోయి మమ్మల్ని పునీతులు చేసి తండ్రి లోకరక్షక నీకు శతకోటి వందనాలు తండ్రి, తండ్రి శతకోటి వందనాలు తండ్రి.
చాలా సింపుల్గా అయిపోద్దండి, కాకపోతే కొంచెం కష్టం కూడా లేండి, మనం చేసినంత ఈజీ ఏం కాదు.
కళ్ళ ద్వారా కానీ, చెవుల ద్వారా కానీ, చేతుల ద్వారా కానీ, మనసు ద్వారా కానీ, గ్రహదోషాలు కానీ, వాస్తుదోషాలు కానీ సర్వదా కాపాడి తండ్రి. మా శాపాలు పాపాలు పోగొట్టి పరమేశ్వర, మేము ఏ జన్మలో ఏం పాపం చేసామో, ఏం పుణ్యం చేసామో మాకు తెలియదు తండ్రి, నీకే తెలియదు తండ్రి. సర్వదా కాపాడి అన్ని మోక్ష ప్రసాదం మంచి ఆరోగ్యం ప్రసాదించి లోకరక్షకుడా, నీకు మించి దైవం మాకు ఎవరున్నారు తండ్రి? తల్లిగా, తండ్రిగా, తోడుగా, నీడగా, దాతగా, దైవంగా.
ఇంకొకటి మీకు ఒకటి చెప్పాలి, ఈరోజు నా వెంకటేశ్వర స్వామికి భలే అనిపించింది. ఆ లైటింగ్లు మొత్తం అవన్నీ వేరేలా అనిపించింది అనమాట. అసలు నేను దేవుడికి పూజ చేసేటప్పుడు కూడా ఫస్ట్ నార్మల్గానే వెలిగే దీపాలన్నీ, తర్వాత వచ్చేసరికి లైటింగ్ అలా రిఫ్లెక్ట్ పడుతున్నప్పుడు మా అత్తయ్యలు మేము అందరం కూడా అరే రే భలే ఉంది అని చెప్పేసి అనుకునేవాళ్ళం అనమాట. లాస్ట్లో అంతా పూజ అయిపోయింది, ఆరతి తీసుకుని అత్తయ్య మావయ్యలు వచ్చారు కాబట్టి అలాగా ఈ పూజకి అనేసి చూసి ఆశీర్వాదం తీసుకున్నాం. సో అంతే ఈ వీడియో. Bye bye. నా వీడియో నచ్చితే